వచ్చే మూడు గంటల ముందు కూర్చో ఎస్టో వస్తారు మీడియా మిత్రులందరూ కూడా గుడ్ ఈవినింగ్ అండి ఈరోజు ప్రెస్ మీట్ పెరగడానికి ప్రధానమైన ఉద్దేశం ఇటీవల మన గుంటూరు టౌన్లో పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్విఎల్ కాలనీలో ఇరవై ఒకటో తేదీ తొమ్మిది ఇరవై నాలుగున మధ్యాహ్నం రెండు గంటల టైంలో ఒక నేరం జరగడం జరిగింది ఆ నేరంలో అతని పేరు మద్దు వెంకటేశ్వరరావు వాళ్ళ ఇంట్లో దముద్రం జరిగింది దానికి సంబంధించి మా గౌరవ ఎస్పి సతీష్ కుమార్ గారు మరియు మా గౌరవ డిఎస్పి గారు జయరాంప్రసాద్ గారు అలాగే సిసిఎస్ డిఎస్పి గారు శివాజీ గారు అలాగే సిసిఎస్ ఇన్స్పెక్టర్ అల్తాఫ్ హుస్సేన్ గారు అలాగే పట్టాపురం పోలీస్ స్టేషను అలాగే సిసిఎస్ సిబ్బంది తర్వాత పట్టాపురం పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ డిఫరెంట్ టీమ్స్గా ఫామ్ చేసి మా ఎస్పీ గారు ఆదేశాల మీదకు దీని మీద చాలా వర్కౌట్ చేయడం జరిగింది అందులో భాగంగా ఈ నేరాన్ని ఎవరు చేశారు ఎలా చేశారు అనే క్లూస్ లాగటంలో మా ఎస్పీ గారు రహస్య ఇన్ఫర్మేషన్ ద్వారా చాలా విధంగా దీని మీద వర్కౌట్ చేశారు అందులో సీసీ కెమెరాస్ తర్వాత ఫోన్ కాల్స్ టవర్ డమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ వాటి మీద వర్కౌట్ చేశారు అందులో ఒక ఇద్దరు కలిసి చేశారని చెప్పేసి సమాచారం ఉంది అందులో గొర్రెల అతను తర్వాత శామ్యూ అతను చేశారని ఇన్ఫర్మేషన్ మీద దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది ఇది దీనిలో భాగంగా ఈరోజు మేము మధ్యాహ్నం ఐదు సాయం సాయంత్రం ఐదు గంటల టైంలో గుంటూరు ఆర్టీసీ బస్ స్టేషన్లో మేము ముఖ్యమైన సమాచారం మీదకు చిన్నబాబు గొర్రెల చిన్నబాబు ఇతని నేటివ్ ఆఫ్ కాకినాడ ఇతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది అందులో ఇతన్ని విచారిస్తే ఇతను గతంలో కొన్ని నేరాలు చేస్తున్నాడు అలాగే ఇతను బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ ఉన్నాడు రెండు వేల పదిహేనులో పూర్తి చేశాడు తర్వాత ఇతనికి కొన్ని వ్యసనాల వలన అంటే క్రికెట్ బెట్టింగ్ తర్వాత హార్స్ రైడింగ్ అటువంటి ఆన్లైన్ బెట్టింగ్స్ ఆడటం వల్ల అటువంటి వాడికి అడిక్ట్ అయ్యి దొంగతనాలు అలవాటు చేసుకోవడం జరిగింది అందులో వీళ్ళ సొంత బావగారు కూడా కేఎస్పి కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు బెటాలియన్లో ఇతన్ని మేము అదుపులోకి తీసుకున్న తర్వాత ఇతని దగ్గర మేము కొంత సత్తును రికవర్ చేసుకోవడం జరిగింది అందులో ఆ ప్రాపర్టీలో జరిగినటువంటి సోరిసొత్తు సుమారు ఐదు వందల ముప్పై ఆరు గ్రాములు దొంగతనం జరిగినట్టు మాకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది మేము ఉదయ దగ్గర నుంచి సుమారు మూడు వందల ఆరు గ్రాములు బంగారం సోరిసొత్తుని అతని దగ్గర స్వాధీనం చేసుకోవడం జరిగింది తర్వాత వీళ్ళ కుటుంబ నేపథ్యంలో ఇతను అంత ముందు ఈ మెడికల్ రిపేరెంటింగ్ పనిచేయడం జరిగింది తర్వాత బీటెక్ చేసిన తర్వాత కొద్ది రోజులు జాబ్స్ ప్రైవేట్ జాబ్స్ చేయడం జరిగింది తర్వాత మళ్ళీ అతను కొద్ది క్రమేణ క్రమేణ ఈ దొంగతనాలకు పడి నేరస్తుడిగా మారిపోయాడు తర్వాత ఇటీవల వన్ ఇయర్ నుంచి ఎటువంటి నేరాలు చేయకుండా సప్రవంతో ఉండడం మళ్ళీ తర్వాత మళ్ళీ ఈ వ్యసనాలు వాటికి అలవాటు పడడం అతని యొక్క ప్రేద ప్రేమ వివాహం చెడిపోయిందని ఆ దాన్ని మనసులో పెట్టుకొని మళ్ళీ దొంగతనం అలవాటు చేయడం అలా చేసుకుని చెడు ప్రవర్తనకు అలవాటు పడాడు దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఇన్ఫర్మేషన్ సిస్టమ్ మీద వీళ్ళ అక్కగారు వీళ్ళ బావగారు తర్వాత వీళ్ళ వాళ్ళ సహాయంతో ఇతన్ని మేము పక్క ఇన్ఫర్మేషన్ తోటి పట్టుకోవడం జరిగింది అతని దగ్గర స్టోరీస్ తట్టుకోవడం జరిగింది అలాగే ఈ కేసులో రెండవ మొద అయినటువంటి శామ్యుల్ రాజైన అతను నాగపూర్లో ఉంటాడు నాగపూర్లో నుంచి మన దగ్గరకు వచ్చి వీళ్ళిద్దరూ కలిసి దొంగతనం చేయడం జరిగింది ఆ నాగపూర్లో ఉన్నటువంటి అతన్ని హైదరాబాద్ పోలీసులు ఇటీవల అతన్ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది అతను కూడా మేము ట్రాన్సి వారెంట్ మీద తీసుకొచ్చి అతని దగ్గర కూడా కొంత సోరీస్ వస్తుంది రికవరీ చేయవలసింది అది కూడా రికవరీ చేసి మేము కోర్టుకు ఆధారపడడం జరుగుతుంది థ్యాంక్ యూ